హలో అండి, welcome to Saritha world. ఇన్స్టంట్గా జిలేబీని ఇలా ఒకసారి ట్రై చేయండి. కేవలం 3 వస్తువులతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు పావు గంటలో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్ళు వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. పాకం మీకు కొంచెం ఎక్స్ట్రాగా మిగిలేలాగా కావాలి అనుకుంటే ఒక 2 కప్పుల వరకు పంచదార వేసుకోండి. ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. మీరు ఎంత వేసుకున్నా కూడా దాంట్లో సగం నీళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ పంచదార మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి మీకు ఇష్టమైతే ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ రెడ్ ఫుడ్ కలర్ కానీ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇలా చేయికి జిగురు వచ్చి లేత తీగపాకం వచ్చినప్పుడు ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. నేను వచ్చి 100 గ్రాముల పిండి అనేది చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే దీంట్లోకి ఈనో ఉంటుంది కదా, ఈనో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అంటే ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఒక ప్యాకెట్ వరకు వేసుకోండి. ఇది వచ్చి మనకి 200 గ్రాములకి ఒక ప్యాకెట్ అనేది పడుతుంది. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని కొంచెం థిక్గా ఇలా క్రీమ్ లాగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలేకుండా కలిపిన తర్వాత చూడండి, చూపించే విధంగా మనకి ఇలా ఉండాలి పిండి అనేది. ఇలా ఉన్న పిండిని ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్ పైన ఇలాంటి ఒక కవర్ కానీ లేదంటే పాల ప్యాకెట్ కానీ తీసుకుని దాన్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసి గ్లాస్లోకి పెట్టుకోవాలి. కవర్ని పెట్టిన తర్వాత దీంట్లోకి పిండి మొత్తం ఇలా వేసేసుకోవాలి. పిండి వేసిన తర్వాత ఇలా పైన ఉన్న అంచుల్ని ఇలా క్లోజ్ చేసుకోండి. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి మొత్తం పిండి వేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మీకు చెయ్యికి వేసుకోవడానికి ఎంత వీలు ఉంటుందో అంత పిండి వేసుకుని ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుని అలా చేసుకోండి. ఇలా వేసుకున్న పిండిని పైన రబ్బర్ వేసేసి కింద ఇట్లా మూతి దగ్గర కొంచెం jilebi ఎంత లావు కావాలో దాన్ని బట్టి ఇలా కొంచెం కట్ చేయండి, ఎక్కువ కట్ చేయొద్దు. కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ఎంత లావు ఉంది, ఎంత లావుగా వస్తుంది అనేది. మనకి ఇంకా పొంగిద్ది కాబట్టి మనకి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూపించే విధంగా jilebi వేసుకోవాలి. ఫస్ట్ టైం వేస్తే అంత కరెక్ట్గా రాదు, కాకపోతే మీరు ఇలా వేస్తూ ఉంటే మంచిగా వస్తుంది వేయడానికి కూడా.
ఇలా వచ్చిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా అవసరం లేదు, జస్ట్ మనకి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు వీటిని తీసి వేడిగా ఉన్న పాకంలో మూత తీసి దాంట్లో మనం jilebi వేయాలి. jilebi వేసిన వెంటనే మనకి ఇలా నురగ వస్తే పాకం అనేది చక్కగా పీల్చుకుంటుంది, లేదంటే పాకం పీల్చుకోదు. ఇలా వచ్చినప్పుడు దీనిపైన స్పూన్ కానీ గరిటె కానీ పెట్టి కొంచెం నొక్కి పట్టుకోండి, అప్పుడే మనకి పాకం పీల్చుకుంటాయి. జస్ట్ jilebi వేసి వదిలేస్తే మనకి పాకం అనేది పీల్చుకోవు. ఇలా నొక్కి పట్టి ఒక నిమిషం ఉన్న తర్వాత వీటిని తీసేస్తే మనకి చక్కగా ఇవి పాకం పీల్చుకొని జ్యూసీగా తయారవుతాయి. ఇలాగే అన్నిటినీ కూడా చేసుకున్న తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా పావు గంటలో చేసుకోవచ్చు. ఖచ్చితంగా నచ్చుతాయి మీకు అందరికీ కూడా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.